Hi guys, welcome to my channel Revathi vlog. So guys, ఇప్పుడైతే మేము ఫ్రెష్ అయిపోయాము.
Guys, ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి కదా. ఇటంటే ఒకటి చూస్తాను. ఇక్కడ గేట్స్.
సాయంత్రం అయితే చూడండి వాన అయితే పడుతుంది, ఇంకా పడట్లేదు, గాలి వాన అయితే వస్తుంది. సో ఇక్కడ నుంచి నెక్స్ట్ బ్లాగ్ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. వీడియో అయితే పూర్తిగా చూసేయండి.
మా అమ్మమ్మ అయితే కాయ తీసుకుంటుంది. కల్వా పూలు కాకపోతే విష్ణు
ఎక్కడుంది తొక్కుడు బిళ్ళ? కిటికీలు పట్టుకో, మాకు దుమ్ముంది.
Red colour.
Okay,
అమ్మా.
so money plant.
So guys, ఇప్పుడైతే మేము కొంచెం చల్లడిగాలతో ఆడుతున్నాం. అమ్మమ్మ ఫోన్ చేస్తుంది, విష్ణు ఫోన్ చేస్తుంది, అందరూ ఫోన్ చేస్తున్నారు. మా తాతయ్య తల్లిగాడు మేము పలకట్లేదని చూడండి అలా పండుకొని చూస్తుంది కోతి మొక్కల్లాగా ఫోన్.
సో రేపు మార్నింగ్ టిఫిన్కి దోశ పిండి రెడీ. హరి ఏం చేస్తున్నావు?
అమ్మకి థర్టీ త్రీ ఏజ్, అమ్మమ్మ అమ్మమ్మకి థర్టీ చి అమ్మకి థర్టీ త్రీ, విష్ణుకి ఫోర్టీన్ వన్ ఫోర్.
హరితల్లి
అగు వచ్చింది రన్నింగ్ దాన్ని ఫోర్టీన్
ఫార్టీన్ యాడ్ నుంచి వచ్చినాయి అమ్మా? యాడ్ నుంచి వచ్చినాయి?
ఫోర్టీన్ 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 రన్నింగే.
ఫోర్టీన్ ఏమా దానికి రన్నింగ్ ఫోర్టీన్,
మొన్నే తగిలింది.
ఏ తగిలినా మరి రన్నింగ్ అంటారు కదా.
అదే రన్నింగ్ అంటున్నా.
ఇంకేమో ఇవన్నీ బాగానే గుర్తుంటాయి.
నాకేమో లెవెన్,
నాకు నాకెంత చెప్పు?
నీకు యాభై.
అరవై నాలుగు.
ఆహా ఫిఫ్టీ టూ అమ్మమ్మకి,
ఫిఫ్టీ ఫోర్ త్రీ.
తాతకి ఎంత?
తాత ఎంత చెప్పు?
Sixty five.
Sixty five correct.
మామయ్యకి twenty five twenty nine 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 అమ్మ చెప్పింది.
Twenty nine twenty nine.
మామయ్యకి థర్టీ ఇయర్స్ కదా ఇప్పుడు.
ఎందుకు హరి గొడవ చేస్తున్నావు? సో గాయ్స్, మార్నింగ్ లేచి కాఫీ తాగాము, ఇప్పుడు టిఫిన్ చేయాలి.
అమ్మమ్మ హాయ్ చెప్పు. బాయ్.
ఏం నా దాంట్లో వెయ్యి రూపాయలు తగ్గినాయి నువ్వు తీసినవా అంటాడు.
ఇగో అమ్మమ్మ,
తీసుకున్నప్పుడేమో ఏం అడగడు.
ఒకరోజు ఒకరోజు ప్యాంట్లో డాడీ డబ్బులు ఉన్నాయి. ఇక విష్ణుకు వంద, నాకు వంద, యాభై అంటుంది. మొత్తం తీసేసుకుని హ్యాండ్ బ్యాగ్లో వేసుకుని డాడీ వచ్చాక ఇచ్చా.
ఏదో కోతి మొహంది. అవి మీకైనా ఖర్చు పెట్టేది తిక్కల దాన.
దోశ ఇడ్లీ సాంబార్ చట్నీ, దోశ ఇడ్లీ సాంబార్
సాంబార్ చట్నీ చట్నీ
ఇంక ఇట్లా అనాలి, దోశ ఇడ్లీ చట్నీ.
చట్నీ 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 దోశ ఇడ్లీ సాంబార్ చట్నీ చట్నీ. తేటి పుచ్చి వార్తబా ఆయన ఉందా పార్సల నల్ల ఓట్ల తెరియల ఆయన ఉన్నది సరియల. దోశ ఇడ్లీ సాంబార్ చట్నీ చట్నీ.
సాంబార్.
తినేసే తొందరగా. అమ్మమ్మ
సో గాయస్, మమ్మీని అయితే స్కూల్కి పంపిస్తున్నా.
ఏ స్కూల్కి?
ఆట జస్ట్ జస్ట్ ఆటకి.
వాళ్ళిద్దరన్నా ఆడుకుంటారు చాలు, ఇంక బయట పిల్లలు అవసరం లే వాళ్ళకి.
అమ్మ కాలు కొట్టుకుంది.
ఎవరు లేరు.
చూడు
ఏమైంది? సర్లే, ఏం కాదు ఏం కాదు ఏం కాదు ఏం కాదు.
Revathi జడేస్తుంది, వాళ్ళ అమ్మాయి జడేస్తుంది ఆమెకి.
జడేస్తుంది.
నాకేసింది ఇప్పుడు, ఆమెకు వాళ్ళ అమ్మకేస్తుంది.
స్కూల్కి పంపుతున్నాను.
నయం కాదు.
ఆడ పెట్టి ఇష్టం మొత్తం కనిపిస్తుంది.
అది జడ జడ మాత్రం నీ అక్క ఎరగదీస్తుంది బిర్రుగా లాగి.
అమ్మమ్మలాగే వేస్తుంది,
జల్లు బాగా వేస్తుంది.
నీలాగే వేస్తుంది.
పర్వాలేదులే, అంత అరవట్లేదులే. నేను చెప్పాగా కొంచెం తలకాయి నొప్పి అమ్మా అంటే చెయ్యట్లే అంతగా.
అదే చెప్పు అమ్మ, తలకాయ నొప్పి.
డాక్టర్ గారు చెప్పాడు ఇట్లాగా అరవద్దని.
చెల్లుతోటి ఆడుకోమను, చెల్లుతోటి ఆడుకోమను.
వాళ్ళు అదే పని చేస్తున్నారు.
ఇప్పుడు స్టార్ ఆట ఆడుతున్నాం అని చెప్పు.
ఇప్పుడు స్టార్ ఆట ఆడాలంట.
ఆ
ఒకటి
ఆడమను.
ఉన్నాడంట బాబాయ్ ఇంట్లోనే, లేదంటే ఎవడి పని వాళ్ళకి వెళ్ళిపోయారు.
లేరు
మీ బావ ఇక్కడ ఉండడే, అక్కడ ఉంటాడు పెద్ద కాడ, పెద్ద నాయనమ్మ కాడ.
ఎవరు?
భాను అంట, భాను బాబాయ్.
పెచ్చన్నిగాడు బాను.
భాను బాబాయ్ ఊరి వెళ్ళే ఉంటాడమ్మా, ఇప్పుడు దాకా ఉంటాడు.
వెళ్ళే ఉంటాడు.
నీకు ఆదివారం దొరుకుతుంది ఇంట్లో, నువ్వు మాట్లాడాలి.
నేను ఆదివారమే దొరకను.
అమ్మమ్మ కాడ నెంబర్ ఉంది, తీసుకొని మాట్లాడు.
నా దగ్గర నెంబర్ ఉందిలే పోయి నాకు.
వచ్చి మూడు రోజులు అవుతుందిగా, పొద్దున్నే పోతానన్నాడు.
సో గాయ్స్, ఈ పిలకలు ఎట్లా ఉన్నాయో కామెంట్ చేయండి.
మా లూజ్గా ఉన్నాయా గట్టిగా ఉన్నాయా?
సరే కాదు అబ్బాయి, ఆదివారం సోమవారం.
గట్టిగానే ఉన్నాయి. బాగా వచ్చిందా?
మా హరి ఒక పనిలో దిగితే ఆ పని అయిపోయేంత వరకు అదే చేస్తుండేది అనమాట.
అమ్మమ్మ నీకు కూడా ఏ చెప్పు, స్కూల్లో పంపిస్తా,
స్కూల్కి పంపిస్తుంది అంట.
ఏ మాట వినమాట వినదనమాట. సో అలా.
స్కూల్లో పంపిస్తావు.
సో గాయ్స్, ఒక జడ అయితే అయిపోయింది, ఇంకొక జడ వేస్తుంది.
ఇంకేందే మరి?
సో ఇప్పుడు మమ్మీకి
మా మమ్మీ హెయిర్ చాలా సిల్కీ.
సర్లే మరి.
సరే సరేలేమ్మా, ఉంటా.
అమ్మమ్మ ఇప్పుడు మమ్మీ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ వెళ్తుంది.
ఏ Saint and school.
Delhi public school.
ఏదో రెండు మాటలు.